జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగిన ఉగ్రవాదుల దాడి యావత్ భారత జాతిని ఆవేదనకు గురి చేసింది. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన పహల్గాం ప్రాంతంలో పర్యాటకులు అక్కడ ఆనందంగా గడపాలని వెళ్ళిన సందర్భంలో ఉగ్రవాదులు చొరబడి వారిని దారుణంగా కాల్చి చంపిన సంఘటన జాతిని దిగ్భ్రాంతిపరిచింది. ఇది దేశం మీద జరిగిన కుట్రగా మనందరూ కూడా భావిస్తారు తప్పదు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఇటీవల కాలంలో శాంతియుత వాతావరణం ఏర్పడి మళ్ళా పర్యాటకంగా పుంజుకుంటున్న తరుణంలో, అలాగే అమర్నాథ్ యాత్ర జరగనున్న నేపథ్యంలో ఈ దుశ్చర్యకు పాల్పడిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో యావత్ భారత జాతి ఐక్యంగా నిలవాల్సిన అవసరం ఉంది. ఈ దుశ్చర్యను ఖండించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు దేశం గురించి ఆలోచించే జనసేన అధినేత ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ సంఘటన మీద ఎంతో కలత చెందారు. ఇవాళ ఈ సందర్భంలో జాతిని మేల్కొలపాల్సిన అవసరం ఉంది. జాతిని సమైక్యంగా నడిపించడానికి ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి వారు భావించి 3 రోజుల పాటు జన సైనికులకి కార్యక్రమం కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన ద్వారా మృతులకు ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థన చేయాలి. అలాగే ఎల్లుండి మానవహారం ద్వారా వారి భారత జాతి సమైక్యంగా ఉందని చెప్పిన భావాన్ని మనం ప్రజల్లో తీసుకురావాలని చెప్పి వారు నిర్ణయం చేయడం జరిగింది. తదనుగుణంగా ఇవాళ జన సైనికులు ఊరు వాడ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా దేశం ముఖ్యం. దేశాన్ని కాపాడుకోవటం అనేది మన యొక్క విద్యుత్ ధర్మం. అది ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తించాలి. కుల, మత, ప్రాంత భేదాలకు అతీతంగా భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయుడి యొక్క నైతిక బాధ్యత అది. మన జన్మభూమిని మనం సంరక్షించుకోవాలి. మన జన్మభూమి మీద జరిగిన దాడుల్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తన అరబ్ పర్యటనని ముగించుకుని ఆయన కూడా వెంటనే బయలుదేరి రావటం, వెంటనే అక్కడ ఉగ్రవాదం తుదముట్టించే కార్యక్రమంలో భారత ప్రభుత్వం కూడా ఉన్న సంగతి మనకు తెలిసిన విషయం. ఈ సందర్భంలో భారత ప్రభుత్వానికి బాసటగా నిలవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడి మీద ఉంది. ఆ బాధ్యతను గుర్తు చేయడానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం అందించారు. ఈ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలని చెప్పి మాత్రం కోరుతున్నాను.